ఓకే. సో దాని తర్వాత అంటే డి తర్వాత మీరు డాన్స్ ని కంటిన్యూ చేశారా లేదంటే స్టాప్ చేశారా?
లేదండి, నేను స్టాప్ చేశాను. ఎందుకంటే కొన్ని విధాలు చెప్పాను కదా, ఫ్యామిలీ టెన్షన్ వల్ల కొంచెము నేను స్టాప్ చేశాను.
ఓకే.
అదే మా అన్న మిసెస్ చనిపోయింది, పిల్లలు చిన్నవాళ్ళు, ఇప్పుడు పెద్ద పెద్ద పొజిషన్ తీసుకొని వెళ్తున్నాను. నా ప్రజలకి అంతా తెలుసు, అందరికీ తెలుసు, మన ఇండస్ట్రీలో నాతోటి జర్నీ చేసిండే వాళ్ళకి తెలుసు. ఫ్యామిలీ పరంగా నేను, నాకు ఫ్యామిలీ వెరీ ఇంపార్టెంట్ అండి. ఫ్యామిలీ కోసం అక్కడే ఉండిపోయాను. లేకపోయింటే ఈ కొందకి చాలా ఎపిసోడ్ చేయొచ్చు. నేను పెద్ద టాలెంటర్ని, నాకు కొన్ని హావభావాలు, హ్యాంగిల్స్ ఎవ్రీవన్ అందరూ చేస్తున్నారు. కాకపోతే నేను ఫుల్ స్టాప్ పెట్టాను, ఇంకా ఇప్పుడే వద్దు, కొంచెం ఫ్యామిలీ కొంచెం సెటిల్ అయిన తర్వాత వద్దామని.
ఓకే.
ఇప్పుడు నేను ఇలా త్రీ ఫోర్ డేస్ నుండి ఇలా వచ్చానంటే మా అన్న కొడుకు పెద్దోడు అయ్యాడు, ఇప్పుడు ఐఏఎస్ చదువుతున్నాడంటే I mean పెద్ద వ్యక్తి కదా, అతను చూసుకుంటున్నాడు.
అవును. ఓకే. ఓకే.
సో ఇలాంటి ప్రాబ్లం ఫేస్ చేసుకొని స్టాప్ చేశాను నేను కొన్ని రోజులు.
Okay. సో thandel movie song లో sai pallavi గారిది మీకు కాపీ కొట్టారు అని చెప్పేసి మీరు చెప్తున్నారు కదా, ఇది డాన్స్ వీడియో అనేది మీకు ఇన్స్టాగ్రామ్ త్రూ లేకపోతే మూవీలో చూసి ఏమన్నా నార్మల్ గా మీరే రియలైజ్ అయ్యారా లేదంటే ఎవరైనా చెప్పడం వల్ల రియలైజ్ అయ్యారా?
నో నో మేడం, నేనే రియలైజ్ అయ్యాను.
హ్మ్.
ఎందుకంటే నేనే చూసాను. నేను అప్పుడు మూవీ రిలీజ్ అయిన నైట్ పడుకున్నాను, అది రీల్ చూసాను. అప్పుడు మా sai pallavi గారు మేడం చేస్తున్నప్పుడు నా హ్యాంగిల్స్ అలాగే వెళ్తుంది. అంటే విత్ మేడంని పిలిపించండి, నన్ను పిలిపించి ఇద్దరిని ఆ స్టెప్ వేయమని, వేరే వాడిని పిలి చేయమనండి, రాదు. ఎందుకంటే ఎవరు స్టెప్ ఉంటుందో, ఎవరు ప్రాక్టీస్ చేయింటారో వాళ్ళకే అచ్చం వచ్చు. నాకు ఆ రోజు చూస్తుంటే ఇది నాకు అలా వెళ్తుంది స్లోగా, నా చెయ్యి అలా ఇది నా స్టెప్పే నా స్టెప్పే.
హ్మ్.
అప్పుడు చూసి నేను మార్నింగ్ చూసాను ఫైవ్ ఓ క్లాక్కి, సరే పడుకొనేసాను. ఫైవ్ ఓ క్లాక్ లేచి మళ్ళీ ఎంత ఇన్స్టా చేసి చూసాను, సేమ్ హ్యాజిల్ స్టెప్ నాదే ఉంది. అప్పుడు నా కళ్ళల్లో అలా నీళ్ళు వచ్చేసాయి.
మీరు ఏ ఇయర్ లో ఆ రీల్ చేశారు?
ట్వంటీ టూ థౌజండ్ ట్వంటీ టూలో చేశాను మేడం అది.
ఓకే, ట్వంటీ ట్వంటీ టూలో చేశారు.
టూలో hi three
త్రీ ఇయర్స్ అవుతుంది.
three years అవుతుంది.
years. Hi Bujji Ramesh అని నా ఇన్స్టా ఐడి, దాంట్లో చూస్తే అర్థమవుతుంది. జనాలు కొంతమంది ఇప్పుడంతా చూస్తున్నారు.
ఓకే. సో నా సైడ్ నుండి ఒక క్వశ్చన్ ఉందండి.
చెప్పండి మేడం.
ఇదే స్టెప్ టూ థౌజండ్ ఫోర్లో జూనియర్ ఎన్టీఆర్ గారు ఆంధ్ర వాళ్ళ సినిమాలో చేశారు. అంటే ఆయన దగ్గర నుండి మీరు కాపీ కొట్టలేదా?
అది లేదు మేడం, అది చూసుకొని ఇది చూసుకొని అది వేరేలా ఉంది.
చూ మీరు ఏదైతే హుక్ స్టెప్ చెప్తున్నారో అదే హుక్ స్టెప్ ఎన్టీఆర్ గారు చేశారు.
ఇప్పుడు నేను ఆ స్టెప్ ఆ స్టెప్ కి
సో మీరు చెప్పిన ఫస్ట్ స్టెప్పే. ఓకే, ఏదైతే హ్యాండ్స్ మూమెంట్ ఇది ఉందో అది ఆల్రెడీ ఆంధ్ర వాళ్ళ మూవీలో ఎన్టీఆర్ గారు చేసున్నారు. సో దాని నుండి మీరు కాపీ కొట్టలేదని ఏంటి ప్రూఫ్?
మేడం ఆ స్టెప్ కి ఈ స్టెప్ చూడండి మేడం, అది పై నుంచి ఎత్తిస్తున్నారు, ఇలా తీస్తున్నారు వాళ్ళు, నేను ఇలా చేస్తున్నాను కదా మ్యామ్.
సో దాన్ని మార్చి sai pallavi గారు మేబీ చేసి ఉంటారు.
అది నాది ఇప్పుడు నా పాయింట్ టూ థౌజండ్ ట్వంటీ టూలో నేను ఇలా మ్యామ్ది కూడా ఇలా సారు ఎన్టీఆర్ సారు ఇలా తీసుకొని ఇలా తీసుకొని ఇలా వేస్తున్నారు.
హ్మ్. హ్మ్.
సో మేము ఇలా వేస్తున్నాం మ్యామ్, దానికి దీనికి చాలా డిఫరెన్స్ ఉంది మేడం.
హ్మ్. యాహ్! అంటే నార్మల్‌గా మన ఇండస్ట్రీలో హ్మ్.
నేను స్టెప్ సేమ్ ఉంది అంటున్నాను. ఇప్పుడు సార్ వెంకటీఆర్ సారు ఆడుతున్నారు నిజమే, ఆంధ్ర వాళ్ళలో ఉంది. మీరు చూడండి ఇప్పుడు చూసారు కదా, వాళ్ళది ఇలా వచ్చి ఇలా వచ్చి ఇలా వెళ్తుంది పైన.
హ్మ్. ఓకే.
మాది సాయి sai pallavi మేడంది, సో ఇలా మాత్రమే ఉంది మేడం.
ఓకే.
సో ఈ స్టెప్ యాజ్ it ఉంది అంటున్నాను మేడం నేను.
అర్థమైంది. యాహ్! యాహ్! అర్థమైంది. బట్ చాలా మంది అంటే ఇప్పుడు ఆహ్, sai pallavi గారే అయ్యుండొచ్చు.
Yes madam, yes madam.
Maybe Andhra వాళ్ళ మూవీ నుండి ఆవిడ స్టెప్స్ స్టెప్స్‌ని తన ఓన్‌గా కన్వే చేసుకొని ఇలా చేసారేమో తన స్టైల్‌లో. సో, మీ అంటే ఎక్కడో ఉన్న తను మీ ఇన్‌స్టాగ్రామ్ త్రూ రీల్ చూసి మీ స్టెప్‌ని కాపీ కొట్టింది అనడం కరెక్ట్ కాదు గదా!
అలా ఎలా? Yes madam. మేడం రైట్, మీరు అడుగుతున్న క్వశ్చన్ ఎక్కడ అంటే నాకు ఇప్పుడు ఇండస్ట్రీలో కొంతమంది టచ్ ఉన్నారు, నేను వాళ్ళ నంబర్స్ అంతా కాంటాక్ట్ లో పెట్టుకోను, నాది అక్కడ వాళ్ళకి సెండ్ అవుతుంది కదా మేడం.
ఓకే.
నంబర్స్ ఉంటే నా ఇన్స్టా పేజ్ ఇప్పుడు కాంటాక్ట్ ఉండే వాళ్ళకే వెళ్తుంది అంత నా అప్రోచ్.
హ్మ్.
మేబీ చాలా ఇయర్స్ కాలేదు, నేను టచ్ ఉండే కొందికి అలా వెళ్తుంది. మనం డీలో ఉండేవాళ్ళకంతా అలా ఫార్వర్డ్ అవుతుంది. ఇప్పుడు sai pallavi మేడం గారు ఇప్పుడు డీలో ఉండేవాళ్ళు నితిన్ వాళ్ళ అసిస్టెంట్ ఎవరు నిన్న కాల్ చేశారు మీడియాలో, వాళ్ళంతా టచ్ ఉన్నారనమాట.
ఓకే. హ్మ్.
ఇలా ఒక సర్కిల్లో, ఆ సర్కిల్లో చూసి పెట్టిండొచ్చు కదా నా అభిప్రాయము, నాది సేమ్.
అది అనుమానం గదా!
అనుమానం లేదు మేడం, యాజ్ ఎ స్టెప్ ఉంది కదా. ఇప్పుడు మనం ఎన్టీఆర్ సార్ది ఇలా పై వెళ్తుంది మేడం, ఇలా పై చేయలేదు.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు చూడండి ఇలా ఇలా వెళ్తుంది సార్ది, మాది ఇలా.
నార్మల్‌గా హ్యాండ్స్‌కి ఈ మూవ్‌మెంట్‌కి సంబంధించిన స్టెప్ చాలా మంది చాలా రకాలుగా యూజ్ చేశారు.
అవును మేడం, నేను అదే.
దాన్ని ఒక్కొక్కరు ఒక్కొక్క స్టేజ్‌లో కొంచెం చేంజ్ చేస్తా వచ్చారు. ఇప్పుడు ఆంధ్ర వాళ్ళలో ఎన్టీఆర్ గారు చేసిన దాన్ని తర్వాత కొంతమంది ఇప్పుడు నార్మల్‌గా మీరు ఇదే చూసుకోండి. ఈ రీలే ఎగ్జాక్ట్ పర్ఫెక్ట్‌గా అనేది చెయ్యరు. దాన్ని కొంచెం మార్చి, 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 మార్చి చేసుకుంటూ వస్తూ ఉంటారు. మాస్టర్స్ అయినా లేదంటే ఎవరైనా కూడా. కొత్త స్టెప్ అనేది ఎక్కడి నుండో రాదు కదా! సో, ఉన్న వాటిని ఇంకా ఇంప్రూవ్‌మెంట్ చేసుకుంటూ ఏదో ఒకటి చేసుకుంటూ వస్తారు. ఇప్పుడు ఇన్‌స్టాగ్రామ్‌లో మీది ఆల్‌మోస్ట్ అంటే ఒక టెన్ థౌసండ్ వ్యూయర్‌షిప్ ఉంది ఆ రీల్‌కి.
అవును మేడం,
ఎక్కడో ఉన్న sai pallavi గారు మీ రీల్‌ని కాపీ కొట్టి ఆవిడ సినిమాలో యూజ్ చేశారు అనడం అంత పెద్ద అంటే తను ఎంత ఇప్పుడు సత్య గారు కూడా చెప్పారు. ఇండియాలోనే తను గ్రేటెస్ట్ డాన్సర్ అని
హ్మ్.
అవును మేడం,
చెప్పేసి ఇండియన్ మూవీస్‌కి. అండ్ చాలా మంది అది ఒప్పుకోవాల్సిందే. తను చాలా పెద్ద డాన్సర్ అండ్ టాలెంటెడ్ డాన్సర్ కదా!
అవును మేడం. మేము ఆ మేడంకి మేము ఫాలోవర్ అనమాట, నేను బిగ్ ఫ్యాన్.
యెస్. సో, తన మీద ఇలా మీరు ఒక ఆరోపణ చేయడం ఎంతవరకు కరెక్ట్?
నేను బ్యా అంటే ఆరోపం కాదు మేడం, మేము ఆ స్టెప్ ఈ స్టెప్ రెండు ఒకటి టూ థౌజండ్ ట్వంటీ టూలో వచ్చినది.
హ్మ్. హ్మ్.
వెంకటీఆర్ సార్ వేసిండేది పై నుంచి ఇలా వేస్తారు. సేమ్ మేము ఇద్దరు చూసి పెట్టండి, అది సేమ్ ఇద్దరు మేము ఇక్కడికే స్టాప్ అయ్యాము. సో అది రెండు మ్యాచింగ్ ఉంది నా ఒకటి.
మీరు చేసిన స్టెప్ కి sai pallavi గారు చేసిన స్టెప్‌కి సంబంధమే లేదు అని నేనంటా.
అవును మేడం, లేదు ఎందుకంటారు మేడం, ఒకటి ఒకసారి రెండు కాపీ చేయండి మేడం, తెలుస్తుంది.
ఒకసారి మా ముందు సేమ్ స్టెప్ ఒకసారి చేయరా?
చేస్తాను మేడం చూడండి.
యాహ్!
ఇది sai pallavi గారు మేడం ఇలా చేస్తున్నారు, ఇలా అన్నారు.
హ్మ్. హ్మ్.
సేమ్ యాజ్ ఎ స్టెప్ నాది, ఒకసారి చూడండి.
హ్మ్.
ఆ వెంకటీఆర్ మీరు అన్నట్లు రైట్, వెంకటీఆర్ సారు ఇలా చేస్తుండలేదు, ఇలా తీసి ఇలా తీసి ఇలా అంటున్నారు.
అలాగే ముక్కాల ముకాబలా కూడా సేమ్
ఆ అది పై నుంచి వస్తుంది.
అవును.
మేము ఇ- ఇది వరకు ఉంది కదా, ఈ హ్యాంగిల్స్ ఉంది కదా, ఇక్కడ మేడం చేసినది ఇక్కడికే లాస్ట్.
హ్మ్. హ్మ్. మీరు చాలా స్లోగా చేసి ఉన్నారు కదా రీల్ లో కూడా అది.
సో నేను ఎవరు మేడం?
మీరు
స్లో, అది స్లో, అది మూవీలో అలా ఫాస్ట్ పెడతారు.
హ్మ్.
స్టెప్ వరకు నేను మాట్లాడుతున్నాను మేడం. ఒక్కొక్క మూవీలో ఒక్కొక్క స్టెప్ తీసుకొస్తున్నారు, కొత్త కొత్త స్టెప్స్.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు మన ఎన్టీఆర్ సార్ the step అయినంటే ఆ దాంట్లో మూవీస్ కాపీ కొట్టరు కదా మేడం. మీ పాయింట్ కే వస్తాను.
ఓకే.
ఆంధ్రలో ఉండే స్టెప్పే అలాంటి star, big star sir N T R sir. అలాంటి బిగ్ స్టార్ కి ఇంకొక మ- మన sai pallavi madam big star. ఆ స్టార్ కి ఈ స్టార్ పెట్టదు కాదు కదా మేడం.
ఇప్పుడు ఒక్కో సినిమా నార్మల్ గా ఇండస్ట్రీ గురించి యా Sure sure.
ఒక క్వశ్చన్ మేడం, నాది కంప్లీట్ చేస్తాను. మీరు అడిగారు ఎన్టీఆర్ సార్దే ఉంది కదా ఆంధ్ర వాళ్ళ అని.
హ్మ్.
అది చూడండి, ఇది కంపేర్ చేయండి, అది పై నుంచి వస్తుంది ఇలా ఇలా.
దాన్ని ఇంప్రూవ్మెంట్ చేసి చేసి ఉంటారేమో అని నేను అంటున్నా.
మీరు అనుకోస్తో నేను వాళ్ళు చేయకముందే నేనే చేశాను కదా సేమ్. sai pallavi గారు సార్.
మీరు ఆంధ్ర వాళ్ళని కాపీ కొట్టి మీరు చేంజెస్ చేశారేమో అని నా ఆరోపణ.
లేదు మేడం, నేను అలా ఏం కాపీ కొట్టలేదు. దానికి దీనికి లాట్ ఆఫ్ డిఫరెన్స్.
కాపీ కొట్టలేదని గ్యారంటీ ఏంటి అని నేను అడుగుతున్నా.
గ్యారంటీ లేదని ఆ స్టెప్ కి ఈ స్టెప్ కి చాలా డిఫరెంట్ ఉంది మేడం.
అవునండి, ఇప్పుడు ఆయన ఇలా చేశారు, మీరేమో ఇలా చేశారు, రైట్?
ఉమ్, ఉమ్, ఉమ్.
అంటే దాన్ని చేంజ్ చేసుకొని మీరు చేశారు.
అది వేరు, ఇది వేరు.
ఇప్పుడు Hands అయితే ఇలానే పట్టుకున్నారా?
No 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 madam. Sir ఇలా పెట్టారు, మేము ఇలా పెట్టాం.
మూమెంట్
sai pallavi మేడం మేము ఇలా అడగ చూడండి ఇంకా ఒకసారి.
దాన్ని చేంజ్ చేసి ఉంటారు అని నేను అంటున్నాను.
చేంజ్ ఎందుకు చే- అలాగే ఉంటే ఇలాగే ఉండి ఇలా ఇలా అనాలి.
ఇప్పుడు నార్మల్ గా నార్మల్ గా మీరన్న క్వశ్చన్ లో చూసుకుంటే ఒక మూవీలో ఉన్న, అంటే నార్మల్ గా పాత సినిమాల్లో ఉన్న స్టెప్స్ ని, అంటే ఇప్పుడు నార్మల్ చిరంజీవి గారి సినిమాలు అయి ఉండొచ్చు, సీనియర్ ఎన్టీఆర్ గారి సినిమాలు అయి ఉండొచ్చు, బాలకృష్ణ గారి సినిమాలు అయి ఉండొచ్చు, సూపర్ హిట్ అయిన సినిమాస్ ని ఇప్పుడు మళ్ళీ వాళ్ళ ఏమంటారు ఎవరైతే కొంత కొంతమంది పెద్ద హీరోలు కానీ చిన్న హీరోలు కానీ విత్ పర్మిషన్స్ తోని అక్కడ ఉన్న డాన్స్ ని కానీ సాంగ్స్ ని కానీ తీసుకొచ్చుకొని ఇక్కడ కొంచెం ఇంప్రూవ్మెంట్ చేసి చేస్తున్నారు, రైట్?
ఇలా అంటారు ఫస్ట్ వాళ్ళు సార్. ఎస్. అవును అవును
విత్ పర్మిషన్స్ తోని. మేబీ ఎక్కడి నుండో తను తీసుకొని దాన్ని ఏమంటారు ఇంప్రూవ్ చేసుకొని చేశారేమో. మీదే కాపీ కొట్టారు అనడానికి ఎలాంటి ప్రూఫ్స్ మీ దగ్గర లేదు. ఒక్క రీల్ గురించి మీరు దట్టు ఒక చిన్న, మీరు చేసింది కూడా చాలా స్లోగా చేశారు.
మేడం చిన్న
అ- ఆ నా క్వశ్చన్ కంప్లీట్ గా ఉంది. అలాంటి ఒక చిన్న స్టెప్ ని తీసుకొని అంత పెద్ద హీరోయిన్ మీద, అంత పెద్ద మూవీ పైన ఆ, ఆరోపణ చేయడం అనేది ఎంతవరకు కరెక్ట్?
మేడం ఇది ఆరోపణ అని లే అనటం లేదు మేడం నేను.
మీరు డైరెక్ట్ గా నా ఆహా మీకు డౌట్ ఉండుంటే అది వేరు, కానీ డైరెక్ట్ గా మీరు కాపీ కొట్టారు అని డిక్లేర్ చేస్తున్నారు.
అవును. అంటే యాజ్ it నేను టూ థౌజండ్ ట్వంటీ టూలోనే నేను ఈ స్టెప్ వేసాను అంటున్నారు.
ఎస్.
యాజ్ it copy కొట్టారు, నేను కాపీ కొట్టి నాదే నేను చేస్తే వా వాదిస్తుండలేదు మేడం. నేను అలా ఉంటే లీగల్ గా వెళ్తుంటే అలా వెళ్ళలేను నేను.
సో ఇప్పుడు మరి మీ ఆరోపణ ఏంటి
ఇప్పుడు ప్రజలకి నాది ఈ- ఇలాంటి వ్యక్తి ఇంత పెద్ద స్టారు నా సాంగ్ లో నేను ముందుగానే చేశాను, యాజ్ it ఉంది, అది నాదే అంటున్నాను అంతే నేను.
అంటే ఆ సాంగే మీద ఓకే, ఇప్పుడు ఆ స్టెప్ ని మీకు డెడికేట్ చేయమంటున్నారా?
సాంగ్ అంటే స్టెప్, ఒక స్టెప్ ఉంది కదా, ఆ స్టెప్ మాత్రం. లేదు మేడం, నాకు గుర్తిస్తే చాలు.
మరి మీరు ఏం కోరుకుంటారు? అదే గుర్తించి ఏం చెయ్యాలి?
అంటే మాలాంటి వాళ్ళది కూడా ఇంత పెద్ద స్టార్. ఇప్పుడు thandel మూవీలో ఒక యాజ్ ఎట్ రియల్ స్టోరీనే అలా తీసుకొని వెళ్ళి అది అలా వెళ్ళిండేది.
ఉమ్. అవును అవునవును,
సో అది ఉన్నిన దానికి నాది కూడా ఇలా ఉంది కదా, నాకు కూడా ఇలా ఒక గుర్తింపు రాని నేను ఫస్ట్ చేశాను అని నేను చెప్తున్నాను మేడం.
దాన్ని దాన్ని యూజ్ చేసుకొని ఇప్పటివరకు లైక్ అంటే మీకు ఇండస్ట్రీలో ఎలాంటి హిట్స్ కానీ లేదంటే ఎలాంటి అది కూడా మీకు లేదు, అంటే గుర్తింపు కానీ ఏం లేదు.
హ్మ్. అవును. యెస్ మేడం. అవును.
సో ఒక పెద్ద సినిమాని టార్గెట్ చేసుకొని మనం ఇలా ముందుకు వస్తే నేను ఫేమస్ అవుతానేమో, అది చాలా మందికి ట్రెండ్ అవుతుంది, దేని గురించి అన్నా మాట్లాడితే మనం ట్రెండ్ అవుతామేమో అని చెప్పి ఒక పిచ్చి ఆలోచనతోని ముందుకు రావడం అనేది ఈ మధ్య కామన్ ట్రెండ్ అయిపోయింది.
అవునవును మేడం. మేడం అది కామన్ లేదు మేడం. ట్వంటీ టూ లోనే
హ్మ్.
నేను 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 ఒక నిమిషం మాట్లాడతా మధు.
ఉంది కదా! ట్వంటీ టూ లోనే ఉంది కదండి మేడం. అది ఉండిన దానికే ఇక్కడ వచ్చాను. లేకపోతే నేను రాను.
హ్మ్.
అది మీరు అడిగిన క్వశ్చన్ పాయింట్. ఇప్పుడే మూవీ రిలీజ్ అయ్యి ఇలా వస్తే అది రైట్. ట్వంటీ టూ లోనే నేను హ్యాజెడ్ స్టెప్ ఇది వరకు ఉంది. వెంకటేశ్వర సార్ ఇలా ఉంది. సో మాది ఇలా ఉంది.
దాన్ని చూసి మీకు ఆ స్టెప్ రాక ఈ స్టెప్ చేశారేమో అని నేనంట.
యాజ్ ఎట్ ఆ స్టెప్ మాత్రం నేను లేదు మేడం. అప్పుడు మేము అది చూడనే లేదు.
ఆ, నేను ఒక నిమిషం మాట్లాడు మధు గారు.
యా యా
ఆ, ఇప్పుడు మీరు అన్నారు కదా సోషల్ మీడియా వాళ్ళు వాళ్ళు కాపీ కొట్టాల్సినంత టైం సినిమా వాళ్ళకి ఎక్కడ ఉంటుంది అన్నారు. అఫ్ కోర్స్ ఆమె పెద్ద స్టారే, పాన్ ఇండియా స్టార్.
అవును.
ఇప్పుడు రామాయణం మూవీలో సీతక కూడా చేస్తున్నారు, కాదనలేదు. ఒకసారి నేను ఎల్ విజయలక్ష్మి గారిని కలిశాను. ఎల్ విజయలక్ష్మి గారు అంటే మ్, చాలా సినిమాలు చేశారు అప్పట్లో. చూడు భక్త ప్రహ్లాద, గుండమ్మ కథ లాంటి సినిమాలు, శ్రీకృష్ణ తులాభారం.
అవునవును.
ఇండియాలో ఉన్న క్లాసికల్ డాన్సర్స్ అందరిని ఒక దగ్గర పోగేస్తే ఫస్ట్ ప్లేస్ ఎల్ విజయలక్ష్మి గారికి ఇవ్వాలి.
ఉమ్.
ఆమెలాగా ఎవరు వేయలేరు.
ఉమ్.
సో ఆమె నేను కలిశాను ఒకసారి అనమాట. కలిసినప్పుడు మీ మీరు చూస్తుంటారా ఇప్పుడు ఈ డాన్స్ ఇవన్నీ అంటే ఆమె కూడా ఈమె పేరు చెప్పింది, sai pallavi పేరు. sai pallavi కూడా చాలా బాగా చేస్తుంది అన్నారు. ఖచ్చితంగా sai pallavi గారు one of the greatest dancers in not only in India, in the world అని కూడా చెప్పొచ్చు.
అవును. అవును.
ఆమె ఒక పాములాగా ఇలా సాగిపోతుంటది.
అవును.
ఆమె కాపీ కొట్టిందో లేదో నాకు తెలియదు, కానీ సోషల్ మీడియా మీడియా చాలా మంది సినిమా వాళ్ళు ఫాలో అవుతున్నారు. కుచితా డైలాగ్ తీసుకోండి, తమన్ గారు పెట్టేశారు కదా, ఆయన కూడా ఒక సోషల్ మీడియా స్టార్ ఈయన లాగానే.
అవును.
అలాగే నక్లీస్ గొలుసు పాట టిక్ టాక్ దుర్గారావు వాళ్ళది, అది అది కూడా పెట్టారు కదా, వాళ్ళు కూడా మా మీద ఫోకస్ పెడుతున్నారు.
ఎస్,
సో
మరి సాయి పల్లవి గారు sai pallavi గారు తీసుకున్నారో లేదో నాకు తెలియదు కానీ పూర్తిగా ఈయన మా ఫ్రెండ్ కాబట్టి హెల్ప్ చేస్తున్నాను.
పెడుతున్నారు విత్ పర్మి. యా
ఆమె కాపీ కొట్టారు లేదో నేనైతే డాన్సర్ని కాదు, నాకు తెలియదు.
అవునవును.
నాకు కూడా చాలా మంది ఈ రోజు వీడియోలు పంపించారు, మీలాగే ఆంధ్ర వాళ్ళది ఒకటి సేమ్ స్టెప్ ఉంది, అలాగే ముక్కాల ముక్కాబల ప్రభుదేవ్ పంపించారు.
ముక్కాల, అవును.
నేను కూడా కామ్ అయ్యాను. కానీ సోషల్ మీడియా వాళ్ళు మాత్రం కాపీ అయితే కొడుతున్నారు.
సోషల్ మీడియావి.
కొట్టి కొట్టినప్పుడు వాళ్ళని కూడా పిలిచి వాళ్ళకి కూడా తగు సత్కారాలు సన్మానాలు చేస్తే బాగుంటుందని నేను అనుకుంటున్నాను.
యా ఎగ్జాక్ట్లీ మీరు చెప్పిన
అనేది ఓకే.
నేను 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 నా సైడ్ నుంచి నాకు అట్లా ఉంది థింకింగ్.
అవునవును అవును. ఆ మీ సైడ్ నుండి ఏదైతే ఉందో ఆ point hundred percent correct.
ఈయన విషయంలో అయితే నేను పూర్తిగా ఏకీభించను. కాకపోతే ఈయన బాధ ఉంది కాబట్టి ఈయన నా బాధ చెప్పుకుంటాను, ఒక ప్లాట్ఫామ్ నాకు ఏదైనా చూపించండి చూపించాను.
Yes. Yeah yeah hundred percent నేను యాక్సెప్ట్ చేస్తాను దానికి.
We are not blaming Sai Pallavi గారు, ఆమె ఎక్కడ మేము ఎక్కడ, కానీ చెప్తున్నాను.
ఎవరు ఎక్కడ అది ఇదని ఏం లేదండి.
ఆ
ఇప్పుడు సోషల్ మీడియాలో మీకున్నంత ట్రెండ్ తనకు లేకపోయి ఉండొచ్చు, తనకి మూవీ వరకే ఉండొచ్చు. బట్ మీకు చాలా మందికి మీరు తెలుసు, అవునా? చాలా మంది మీతో కూడా సెల్ఫీలు దిగుతుంటారు, మీతో కూడా మాట్లాడుతూ ఉంటారు, రైట్? సో అంటే ఎవరిది వాళ్ళకు ఉంటది, ఒకరు గొప్ప ఒకరు తక్కువ అని కాదు, మనల్ని మనమే చూపించుకోవాలి ఎప్పుడైనా సరే.
అదే
సో ఆ విషయంలో అలా మీరు తక్కువ చేసి చూసుకోవడంలో కూడా నేను యాక్సెప్ట్ చేయను.
మమ్మల్ని కూడా పిలిచి ఒక ఫోటో ఇచ్చి మా మాకు కూడా ఒక షేక్ హ్యాండ్ ఇస్తే మేము హ్యాపీగా ఫీల్ అవుతామని అనుకుంటున్నాడు ఈ అబ్బాయి.
అంతే మేడం. అంతే ఇంక వేరే ఏమీ లేదు.
యా
ఆహ్, టీమ్ వాళ్ళు కూడా నాకు కాల్ చేశారు. ఎందుకంటే నేను పక్కన కూర్చోవడం నాకు నేనంటే ఇండస్ట్రీలో చాలా మందికి తెలుసు కదా!
అవును.
నేను నా నితిన్ అనే అబ్బాయి ఫోను చేశాడు. నేను sai pallavi గారికి అసిస్టెంట్‌ను. sai pallavi గారి కొరియోగ్రఫీ చేశారు అన్నాడు. ఇప్పుడు ఫోను చేయమన్నా కూడా చేస్తాం మేము.
యాహ్! యాహ్! ష్యూర్.
ఆ!
ఎందుకంటే నేను మాట్లాడతాను అది కూడా మీకు చెప్పాను కదా!
మేము కూడా అదే చెప్పాము. మేము we are not fighting. మేమేం ఫైట్ చేయడం లేదు. ఆమంటే మాకు గౌరవం. మా ఇద్దరం కూడా ఇన్‌ఫాక్ట్ ఆమె ఫ్యాన్సే. ఆమె డాన్స్‌కి.
మేము ఫ్యాన్ మేడం ఆవిడకి చాలా
మేమేంటి
నో.
ఫ్యాన్.
చాలా పెద్ద పెద్ద వాళ్ళే ఆమెకు ఫ్యాన్స్ ఉన్నారు.
నేను ఇక్కడ ఒక పాయింట్ అడుగుతాను.
మాకు
అడగండి మేడం.
ఇప్పుడు సత్ ఆహ్, సత్య గారు ఒక మాట అన్నారు.
కూడా ఒక చ ఆ!
నేను కంప్లీట్‌గా ఆహ్, రామకృష్ణ అంటే మీతోని ఏకీభవించట్లేదు అని చెప్పేసి చెప్తున్నారు.
Yes madam.
అంటే కంప్లీట్‌గా నేను యాక్సెప్ట్ చేయలేను అన్నట్టుగా చెప్తున్నారు. అంటే మీ పక్కన ఉన్న వాళ్ళు కూడా దీన్ని కంప్లీట్‌గా ఎవరు నమ్మడానికి లేదు. ఎందుకంటే చాలా స్టెప్పులు చాలా మంది చేస్తుంటారు. ఇప్పుడు సార్ మాట్లాడినట్టుగానే నార్మల్‌గా ఆహ్, మన నక్లెస్ గొలుసులో దుర్గారావు గారిదైనా ఎవరిదైనా సరే కొంచెం వాళ్ళు తీసుకుంటే వాళ్ళతో మాట్లాడారు. వాళ్ళకి ఏదో ఒక అవకాశం ఇచ్చారు. వాళ్ళతో పర్మిషన్స్ తీసుకున్నారు.
అవును మేడం.
తీసుకొనే కూడా వాళ్ళు ఉన్నారు. మీరెవరో కూడా మొన్నటి వరకు త్రీ డేస్ బ్యాక్ వరకు ఎవరికీ తెలీదు. అంటే కొంతమందికి తెలుసు.
కొంతమందికి తెలుసు మేడం. కొంత తెలుసు మందికి తెలుసు.
ఇప్పుడు ఎగ్జాంపుల్ నేనే చెప్తాను.
అవును.
నాకు మీరు ఎవరో తెలీదు. సీరియస్‌గా నేను మీకు తెలుసు తెలుసో లేదో కూడా తెలీదు.
అవును. నాకు తెలుసు మేడం. నేను మీ ఫ్యాను.
సో అంటే నార్మల్‌గా
మీ ఛానెల్ ఫ్యాను. మీ యాంకరింగ్‌కి నేను పెద్ద fan.
thank you so much అండి. సో చాలా మందికి చాలా మంది తెలియకపోవచ్చు.
అవును మేడం.
కానీ అంత పెద్ద స్టార్ మూవీ నుండి అంటే ఆహ్, డైరెక్ట్‌గా నాకు ఆ స్టెప్ కాపీ కొట్టారు. నాకు అంటే న్యాయం కావాలి, లేదంటే గుర్తింపు కావాలి అని అనడం ఎంత వరకు కరెక్ట్?
మేము గుర్తింపు అడగ అడుగుతుండలేదు మేడం నాది.
యాహ్!
As a step Sai Pallavi మేడంది మాది అలాగే ఉంది. వీళ్ళు ఇక్కడే లోకల్‌లో ఉంటారు. వాళ్ళ దగ్గర అడుక్కు ఆహ్, అప్రోచ్ అయ్యి తీసుకున్నారనమాట.
హ్మ్.
ఆహ్, వాళ్ళకి ఆహ్, దుర్గారావు గారికి, మన కుర్జీ తాతకి అంతా. నేను ఎక్కడో బెంగుళూరులో ఉంటాను కాబట్టి ఆహ్, నన్ను ఎవరు గుర్తించలేదంతే.
హ్మ్.
కాకపోతే యాస్ ఎ స్టెప్ మాదే ఉంటుంది. కాకపోతే నాకి సేమ్ స్టెప్పే ఉంది. ఇది ఇరవై రెండులోనే చేశానని ఒక thanks చెప్తేను చాలు. అప్రోచ్ అయ్యి మేము వాళ్ళకి మాట్లాడాను చాలు.
అచ్చా! sai pallavi గారు మీకొచ్చి thanks చెప్పాలా?
అంటే మేడమే అని కాదు. ఆ టీమ్ వాళ్ళు ఎవరైనా కానీ ఇప్పుడు ఆ మూవీ పెద్ద హిట్ అయింది.
హ్మ్.
నాది సేమ్ స్టెప్పే ఉంది.
హ్మ్.
ఇలా సోషల్ మీడియాలో నేను టచ్ ఉన్నాను ఇండస్ట్రీ వాళ్ళకి. సో, అలా తీసింటారా అని నేను ఏకీభవిస్తున్నాను మేడం. అంతే నాది ఇంకా. మేడం గారిని పెద్ద స్టార్‌కేమో నేనేమో వేరేలాగా మాట్లాడి నాకేదో డబ్బులాశ ఇచ్చడమో, నాకు ఫేమ్ కావాలి అలా ఏం లేదు నేను. అలా ఉండాలి అంటే నాకు అంతో ఇంతో ట ప్లాట్‌ఫార్మ్ తెలుసు.
యాహ్!
టచ్ ఉంది.
ఆహ్, మీరన్నారు కదా రామకృష్ణ గారు, నార్మల్‌గా మీకు ఇండస్ట్రీలో కొంతవరకి కూడా సర్కిల్ ఉంది.
నేనెప్పుడో హిట్ అయితా ఉన్నా. Yes madam. హ్మ్.
రైట్?
అవును మేడం.
మీరు ఆల్రెడీ డీకే మెయిన్ ఏదైతే ఉందో డాన్స్ షోస్‌లో డీకే ఆల్రెడీ మీరు వర్క్ చేసున్నారు.
అవును మేడం. అవును మేడం.
సో sai pallavi గారిని రీచ్ అవ్వడం అనేది లైక్ సత్య గారి త్రూ అయ్యి ఉండొచ్చు. లేదంటే మీరు డైరెక్ట్‌గా అయినా మీకు చాలా ఈజీ పని.
అవును మేడం. యెస్. అవును.
కొంచెమైనా కష్టమైనా ఈజీగా వెళ్ళిపోవచ్చు మీరు.
అవును. హ్మ్.
డైరెక్ట్‌గా మీరు వాళ్ళ టీమ్ వాళ్ళని అప్రోచ్ అయ్యి ఇది ఇది నాది అండి పరిస్థితి అని ముందు కాంటాక్ట్ అయ్యి వాళ్ళు ఒకవేళ రిజెక్ట్ చేసుండుంటే అప్పుడు మీడియాకొచ్చి చెప్పుండుంటే బావుండేది.
మేడం అప్పుడు నేను చూడలేదు.
లైక్ అంటే ఇదంతా ఒక ప్రాసెస్.
యెస్.
అది కాకుండా డైరెక్ట్‌గా మీడియాకొచ్చేసి sai pallavi గారు thandel మూవీలో నా స్టెప్ కాపీ కొట్టారు.
అనేది చెప్పడం అనేది ఎంతవరకు కరెక్ట్?
మేడం రైట్ మీరు అడుగుతున్నది. ఇప్పుడు సోషల్ మీడియా ఉండేది మనము వేరే దగ్గరికి అప్రోచ్ కాకపోయినా మన సోషల్ మీడియా దగ్గరికి వచ్చేది మన రైట్ మేడం ఇప్పుడు. ఎందుకంటే నేను లైట్ గా చూసాను విషయం.
అంటే తొందరగా ట్రెండ్ అవ్వచ్చనా?
ట్రెండ్ అని కాదు మేడం, ట్రెండ్ వేరు. ఇప్పుడు నేను ట్రెండ్ అయ్యి ఏమి నేను పెద్ద పెద్ద యాక్టర్ కావాలి, యాక్ట్ అయ్యే నాకు అన్ని ఆఫర్లు అలాంటి థాట్ నాలో లేదు.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు నేను ఇక్కడ వచ్చిన దానికోసమే నాకేం పెద్ద పెద్ద ఆఫర్లు రావు, ఇది ఇంతకే స్టాప్ అవుతుంది. ప్రజలు చూస్తారు. కాకపోతే నా మనోభావం దెబ్బతీసింది. ఇప్పుడు దుర్గారావు కావచ్చు, కుర్జీ తాత్ కావచ్చు, ఇలాంటి వాళ్ళందరూ మన ముందే హిట్ అవుతున్నారు. సో నేను టూ థౌజండ్ ట్వంటీ టూలోనే అది వేసాను కదా, ఆ స్టెప్ ఒకటి నేను మీ దగ్గర మీడియా ముందర వచ్చి చెప్పుకోవాలి అనిపించింది, చెప్పాను అంతే. ఇంక వేరేలాగా నేను ఏది మనసులో పెట్టుకోలేదు, నా ఓపెన్ గా చెప్పాను. అన్ని ఇంటర్వ్యూ ఛానల్ కు చెప్పాను. నేను డబ్బులు కానీ నాకు ఫేమ్ కానీ వేరే అవకాశాలు కానీ రావాలి అంటుండలేదు. ట్వంటీ టూలో చేసిండేది ట్వంటీ ఫైవ్ లో వచ్చిండేది యాజ్ it ఉంది అని నేను చెప్తున్నాను అంతే మేడం. ఇప్పుడు అంతే, అప్పుడు అంతే. మనకి sai pallavi గారు అంటే చాలా రెస్పెక్ట్ ఉంది. సో నాదే స్టెప్ అని అది ఒకటి నాలో ఇప్పుడు ఉంది, ఎప్పుడు ఉంది మేడం.
మీరు డాన్స్ ఎక్కడైనా నేర్చుకున్నారా? ఆహ్, లేదంటే మీ ఓన్‌గా చేస్తున్నారా?
లేదు మేడం, నేను Shashi master, D Shashi master వాళ్ళు దాంట్లో నేను నేర్చుకున్నాను. బెంగళూరు యలహంక ఉంటారు వాళ్ళు డ్యాన్స్ క్లాసు. ఒక సిక్స్ మంత్ నేర్చుకున్నాను. అప్పుడు నేర్చుకొని అలాగే నేర్చుకుంటూ ఉన్నాను.
ఓకే.
కాకపోతే నేను సమాజ సేవలో కొంచెం బిజీ ఉంటాను, జనాలకి హెల్ప్ చేసే దాంట్లో ప్రతి ఒక్క యాక్టివిటీస్ లో నేను చాలా బిజీ ఉంటాను. అది కొంచెం అదే చెప్పాను కదా ఇందాక ఫ్యామిలీ ఇష్యూ, దాంట్లో కొంచెం వెనుకున్నాను.
మీరు 'ఢీలో' చేశాను అన్నారు కదా! దేవి గెటప్‌లో చేశాను అన్నారు కదా!
అవును మేడం.
అందులో డాన్స్ ఉందా? లేదంటే ఓన్లీ గెటప్పా?
ఆ, ఉంది మేడం. లేదు, డాన్స్ ఉంది. మనం మాకేం రోల్ ఇచ్చింటారో అది డీలో ఖాళీ గెటప్ ప్యూరు.
హ్మ్.
ఎవ్రీ వన్ మీకు తెలుసు కదా, డాన్స్ ఉంటేనే ప్రతి ఒక్కరిని సైడ్ యాక్టర్ని కూడాను డాన్స్ ఉంటేనే విత్ పర్మిషన్ స్టేజ్ మీద.
ఇంకా అక్కడ కాకుండా ఎక్కడైనా చేసారా డాన్స్?
ఆ డాన్స్ ఏం లేదు మేడం దాంట్లోనే చేశాను.
మరి మీరు డాన్సర్ అని ఎలా చెప్తున్నారు?
ఆ, నేను డీలో డాన్సింగ్ నేర్చుకొని డాన్సర్ అయ్యాను కదా మేడం.
దానికి సంబంధించిన ఏదైనా సర్టిఫికేట్ అట్లాంటిది ఏదైనా ఉందా?
సర్టిఫికేట్ వీడియోస్ ఉన్నాయి కదా మేడం,
వీడియోస్ ఉన్నాయి.
ఓకే.
'ఢీలో' చేసినట్టు వీడియోస్ ఉన్నాయి.
అన్నిటికీ సర్టిఫికేట్ ఉండదు కదా, మనము ఒక షోకి వేస్తున్నాం.
ఆ!
నార్మల్‌గా అంటే మీరు నేర్చుకున్నారు అన్న దగ్గర ఈ మధ్య సర్టిఫికేట్స్ కూడా ఇస్తున్నారు కదా! అంటే ఏ స్టూడియో అయితే అకాడమీస్ ఉంటాయో.
నేను అదే కొంచెం ఇష్యూ వల్ల నేను అలా కంప్లీట్ చేశాను అని చెప్పాను కదా మేడం.
ఓకే.
నేర్చుకున్నాను, డీలో ఒక సాంగ్ కూడా చేశాను, విత్ మన యూట్యూబ్ లోనే ఉంది. దాంట్లో నా దగ్గర వీడియోస్ ఉన్నాయి, అన్నీ ఉన్నాయి మేడం.